అన్న కొంచెం
చేయి దించేందుకు చెయ్యి.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, అటు ఇటు అటు ఇటు జరగండి.
అన్న సైడ్.
స్వామి స్వామి ప్రతాప్ ప్రతాప్ కొంతమంది ఇటు రాండి సార్.
అయ్యా మీరు ఇటు నుంచండి. అవి
మనం వెనక్కి వెళ్దాం బాబు, బాబులు ప్రతాపు వెనక్కి వెళ్దాం. శేషు మనుషులు బాని
ఓం శుభాభ్యాం శుభాభ్యాం గుర్వదేవం విశేషాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతా అహయజమానస్య గోత్రః చంద్రపాల గోత్రోద్భవస్య మునిరత్నం సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్యవిజ భయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం రవి పౌడిపళ్ళ గోత్రోద్భవస్య వెంకటేశ్వర పచ్చందలి గోత్రోద్భవస్య రామ్మోహన్ రావు నామధేయస్య ధర్మపత్న్యాః సరోజిని నామక ఐశ్వర్యాభివృద్ధ్యర్థం గంగార్ణపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమః.
ఒక్క నిమిషం ప్రతాప్ బాబు వెనక్కి. నాకు ఫ్లాష్ కి
యథాశక్తి ధ్యాతాశక్తి ధ్యానమాహయామి ఆవాహయామి.
అంటే అన్న మీకు అటు సైడ్ మీరు అంటే రండి, యువతలకు వెళ్తే అనుభవం లోపలికి. సార్ సార్
పాదయోః
కొంచెం వెనకన్నా, కొంచెం కింద దించానా? కొంచెం అటుకే పెట్టాను. వెనకుండా ఉపయోగం ముందు ముందు తోసావు ఆటోమేటిక్ గా దేవుడు కవక.
ఓం సువర్ణాయ నమః. ఓం దివ్యాయ నమః.
ఒకసారి సార్ దేవుడు సార్ ప్లేస్ చెయ్యి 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 వస్తుంది.
ఓం ఆత్మాయ నమః. ఓం పరమాయ నమః.
నువ్వు ఎదుగో చిన్నగా ఆగు.
అన్న శంకరన్న కొంచెం.
అయ్యా నమస్కారం చేసుకోండి. నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం నమో బలవికరణాయ నమో బలాయ నమో అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర మరుతయేన వర్ధయంతే
వెంకటేష్ కొంచెం ఏదైనా ధనంలో ఉంది, ఏదైనా
శతమనంతం భవతి.
పదవిలో ఉంది, పదవిలో ధనంలో ఉంది ఏదైనా.
శతమితి శతం దీర్ఘమాయో.
నాయకుడు నగర నాయకుడు, అందుకే జిల్లా నాయకుడు విడిపోవాలి, రాష్ట్ర నాయకుడు రాష్ట్ర నాయకుడు ఉండాలి.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ అనుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు.
సార్ సార్ సార్
సత్యాయేతాః ఆశుషన్నంతు రాజద్వారే రాజముఖాస్తు.
సార్ ఒకసారి నుంచో సార్.
అయ్యా పల్లె వంట పెట్టుకోండి ఒకసారి. ప్రసాద సిద్ధిరస్తు. రవి ప్రసాద సిద్ధిరస్తు.
ఒకసారి వెంకటేష్ కొంచెం నువ్వు కూడా శేషు కొద్ది ఒక ఫోటో అంట.
ఓం నమ శివాయ. అందరు చెప్పండి ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నేను భగవంతుని ప్రార్థిస్తున్నా, ఈ ప్రభుత్వం భగవంతుణ్ణి రాజకీయాలకు వాడుకోకుండా, మరలా చెప్తున్నా, ఆ దేవదేవుణ్ణి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం రాజకీయాలకి ఆ భగవంతుని కూడా వాడుకోకుండా వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించి వాళ్ళలో మార్పు తెచ్చి అన్నింటినీ రాజకీయాలకు వాడుతారు, అన్ని వ్యవస్థలు రాజకీయాలకు వాడతారు, కనీసం ఆ భగవంతుని వ్యవస్థనైనా వదిలేయమని, వదిలేలాగా వాళ్ళని ఆశీర్వదించమని, వాళ్ళ మార్పు తీసుకురమ్మని భగవంతుని ప్రార్థిస్తున్నా.
నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా కల్తీ జరిగింది.
అంటే ఏంటో చైర్మనే తప్పు చేసి చైర్మనే చెప్పారు కల్తీ జరిగిందని అని. నాకు తెలియని విషయం చైర్మన్ చెప్పారు.
అంటే నేను చెప్తున్నా కదా, రాజకీయాలకు వాళ్ళు వాడినటువంటి వ్యవస్థే లేదు. అన్ని వ్యవస్థలని రాజకీయ ప్రయోజనం ఉంటుందంటే ఏ వ్యవస్థనైనా వాడుకోవడం అన్నది వాళ్ళకి నిజంగా కూడా వెన్నతో పెట్టిన విద్య.
మేము ప్రార్థించేది ఈ శుభ పర్వదినాన ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. భగవంతుడా, కనీసం మిమ్మల్ని అయినా రాజకీయాలకు వాడుకోకుండా వాళ్ళని దీవించు, మంచి బుద్ధి వాళ్ళకి ప్రసాదించు, వాళ్ళు ఎక్కడైనా కూడా మనుషులుగా మార్చు అని దేవుని ప్రార్థిస్తున్నాం.
బడ్జెట్ అన్ని వర్గాలకి అనుకూలం,
ఏ
అన్ని వర్గాలకి అనుకూలంగా ఉంది.
ఒకటే డైరెక్ట్గా అడుగుతున్నా, నిరుద్యోగ భృతి ఎక్కడ? నిరుద్యోగ భృతి ఎక్కడా? నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు కదా. పాప పిల్లలు ఎదురు చూస్తున్నారు బడ్జెట్లో నిరుద్యోగ భృతి వస్తుంది. 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలందరికీ పింఛన్ ఇస్తామన్నారు కదా, ఆ డబ్బు ఎక్కడా? బడ్జెట్లో కేటాయింపులు ఎక్కడా? ఇవన్నీ ఇప్పుడు ఈ కేటాయించిన నిధులు కూడా ఖర్చు పెట్టరు. ఖర్చు పెట్టాలంటే జగనన్న లాగా బ్రాడ్ మైండ్ ఉండాలి, మా నాయకుల్లాగా పెద్ద హృదయం ఉండాలి. 10 మందికి మంచి చేయాలా, 10 మందిని ఆదుకోవాలా, 10 మందిని పైకి తేవాలనేటువంటిది మా నాయకుడు జగన్ అనుకున్నంత విశాల హృదయం ఈ ప్రభుత్వానికి ఉన్నట్లయితే ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటారు. మా నాయకుడు ఇచ్చిన హామీలను 100కు 100% నిలబెట్టుకుని అదనంగా ఇవ్వని హామీలను కూడా అమలు చేశాడు. ఇచ్చిన హామీలను అమలు చేయరా మొగుడా అంటే అది చేయడం లేదు. ఇక బడ్జెట్ గురించి ఏం మాట్లాడమంటావు?